ఈ మధ్యకాలంలో అతిగా రాష్ట్రాల అప్పుల మీద, ఆదాయాల మీద మరియు తలసరి అప్పుల మీద చర్చ జరుగుతుంది. అలానే ప్రతి రాజకీయ ప్రభుత్వాల విషయాలు ఈ మధ్యనే బహిరంగంగానే ప్రజలకు తెలుస్తున్నాయి. ఇది మంచి శుభ పరిణామం. కొందరు రాష్ట్రంలో అప్పులు పెరిగితే ఒక్కొక్కరిపైన కొంత భారం పడుతుందని, దానికి మరికొందరు ఒక్కొక్కరిపై అంత భారం పడితే ఏంది, మంత్రులు ఏమైనా మీ ఇంటికొచ్చి మిమ్మల్ని మిత్తి అడుగుతున్నారా, అసలు అడుగుతున్నారా అని అమాయకంగా మాట్లాడుతున్నారు. నిజమే, అలా ఎవరు ఇంటికొచ్చి ఏమీ అడగరు, డిమాండ్ చేయరు. ముందుగా తలసరి అప్పు అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు ఒక రాష్ట్రానికి 5 లక్షల కోట్ల అప్పు ఉంది అని అనుకుందాం. ఇక ఆ రాష్ట్రంలో సుమారుగా 3,50,00,000 జనాభా ఉందనుకుందాం. అప్పుడు ఆ 5 లక్షల కోట్ల అప్పును 3,50,00,000 జనాభాతో భాగిస్తే ఒక్కొక్కరిపై అప్పు 1,42,857 అని తెలుస్తుంది. దీనినే తలసరి అప్పు అని, ఒక్కొక్కరిపై పడే భారం అని అంటారు. వ్యక్తులలాగానే ప్రభుత్వాలు అప్పు చేయడం అనేది సహజం. అయితే ఆ అప్పు రాష్ట్ర అభివృద్ధికి చేస్తే సమస్య ఏమీ లేదు. అప్పు ఎంత చేయాలి, దానిని ఎలా తీర్చగలం, దాని వలన ఎంతకాలానికి ప్రయోజనం చేకూరుతుంది, అప్పులు భరించే స్తోమత రాష్ట్రానికి దేశానికి ఉందా అనేది పరిశీలించి అప్పులు చేస్తే తప్పులేదు. ఇప్పుడు అప్పుగా కనపడినా భవిష్యత్తులో దాని ఫలాలు మనం, మన రేపటి తరాల వారు అనుభవిస్తారు. కానీ అదే అప్పును స్వార్థంతో కొందరి కుటుంబాల తరాలకో రేపటి అధికారం కొరకో దోచుకుంటూ పోతే నేడు ప్రజలు, రేపటి వారి తరాలు మరింత పేదరికంలోకి దిగజారిపోతారు, సోమరులుగా, బానిసలుగా మారిపోతారు. ఇక ఏ ప్రభుత్వమైనా ఆ అప్పును, దానిపై వడ్డీని ఎలా రికవర్ చేస్తారంటే, 1. ప్రజలపై అధిక పన్నుల భారం మోపుతారు. 2. ట్రాఫిక్ చలాన్ల రేట్లు పెంచుతారు. 3. ప్రజలకు చెల్లించాల్సిన సంక్షేమ పథకాలను ఆపేస్తారు. 4. విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంటు నిలిపేస్తారు. 5. ప్రజలకు సంబంధించిన ఉచిత విద్యా వైద్యం సదుపాయాలను ఆపేస్తారు. 6. కార్యకర్తలకు మినహా అర్హులైన వారికి సంక్షేమ పథకాలు నిలిపేస్తారు. 7.
ప్రభుత్వ ఖాళీలను, ఉద్యోగాలను భర్తీ చేయరు. 8. ప్రభుత్వ బడి పిల్లలకు భోజన సదుపాయాలు, పుస్తకాలు, బట్టలు సప్లై చేయరు. 9. కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బకాయిలను నిలిపేస్తారు. 10. రోడ్లను, మోరీలను, పారిశుద్ధ్యాన్ని పట్టించుకోవడం శుద్ధ దండుగా అని అనుకుంటారు. 11. నిజాయితీగా పన్నులు కట్టేవారు అసహనానికి గురవుతారు. 12. ప్రభుత్వ భూములను అనంగులైన వారికి తక్కువ ధరలకు అమ్ముతారు. 13. అప్పటికీ అప్పు వడ్డీలు తీరకపోతే రాబోయే ప్రభుత్వం నెత్తిన వేస్తారు. గత చరిత్రను చూస్తే ఇది ప్రస్తుతం జరిగేది. అంతేకాని ఏ మంత్రి ఇంటికి వచ్చి అసలు కానీ మిత్తి కానీ అడగరు. video ను తప్పకుండా లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు మరియు షేర్ చేయగలరు. ధన్యవాదాలు.